హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఏంటంటే మనకు ఈ సంవత్సరం పత్తి విత్తనాల పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో అయితే చూద్దాము. అయితే ఫ్రెండ్స్, ఏంటంటే మనకు పత్తి విత్తనాల షార్టేజ్ అనేది ఈ సంవత్సరం చాలా అంటే చాలా ఎక్కువ ఉండబోతుంది అనమాట. అది ఎందుకనేది మీకు ముందు ముందు అయితే చెప్తాను అనమాట, ఇదే వీడియోలో చెప్తాను. సో ఎందుకు అని కనుక మనం ఆలోచిస్తే, ఇక్కడ మనము లాస్ట్ ఇయర్ పత్తికి విపరీతం అంటే పత్తికి అనుకూలమైన వాతావరణం అయితే లేకుండే. సో మనం సాధారణ బీటీ ఏదైతే మనం పండిస్తూ ఉంటామో దానికి అనుకూలమైన వాతావరణం లేకుంటే సీడ్ పత్తి పండించే రైతులకైతే ఇంకా వాతావరణము చాలా ఖరాబ్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఆ తర్వాత సీడ్ పత్తి వేసే రైతులు కూడా చాలా వరకు వేయలేదన్నమాట. ఈ గద్వాల సైడ్ కానీ మహబూబ్ పాత మహబూబ్ నగరు డిస్టిక్లో చాలా ఎక్కువ మంది రైతులు ఈ సీడ్ పత్తి వేసేవారు. ఆ తర్వాత మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో చాలా ఎక్కువ మంది, గుజరాత్, మధ్యప్రదేశ్లలో కూడా వేసే ఏదైతే సీడ్ పత్తి రైతులు కూడా చాలా వరకు లాస్ట్ ఇయర్ వేయలేదన్నమాట. పత్తికి రేట్ లేదని చెప్పేసి, లేదంటే ఏదో ఒక పత్తి పండుతలేదని చెప్పేసి, ఇట్లా చాలా రీజన్స్తోని సీడ్ పత్తి అయితే చాలామంది రైతులు అయితే వేయలేదు. కంపెనీస్ దగ్గర కూడా సీడ్ పత్తి వేసిన విత్తనాలు కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ సంవత్సరము పత్తి ఏదైతే మనకు పత్తి విత్తనాలు వస్తున్నాయి కదా, ఆ విత్తనాలు అనేది ప్రతి కంపెనీ దగ్గర చాలా అంటే చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి విత్తన షార్టేజ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఈ సంవత్సరం అయితే ఉండబోతుందన్నమాట. అయితే ఈ సంవత్సరం కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఈ సంవత్సరం పత్తి యొక్క విస్తీర్ణం అనేది చాలా ఎక్కువ మొత్తంలో పెరగబోతుందని మనమైతే అంచనా వేస్తున్నాం అనమాట. ఎందుకంటే చాలామంది రైతులు మిరపలో చాలామంది రైతులు లాస్ అయ్యారు. సో ఏదైతే మిరపలో లాస్ అయిన రైతులు ఖచ్చితంగా పత్తి వైపు అయితే మొగ్గు చూపుతున్నారు అనమాట. నాలుగు ఎకరాలు వేసే రైతు ఖచ్చితంగా రెండు ఎకరాలు పత్తి వేసి రెండు ఎకరాలు మిర్చి అయితే పెట్టుకుంటున్నారు అనమాట. అయితే లాస్ట్ ఇయర్ అయితే మనకు ఎక్కువ మొత్తంలో మిర్చి రైతులు లాస్ అయింది కాబట్టి రేట్లు లేక, ఇప్పుడు మంచి మంచి Syngenta two zero four three కూడా రేట్లు లేక లాస్ అయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ పత్తి వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి పత్తి యొక్క విస్తీర్ణం అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక్కడ కంపెనీస్ దగ్గర సీడ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి కంపెనీ సీడ్కు డూప్లికేట్ చేసి అమ్మే అవకాశం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉందన్నమాట. సో దీని నుంచి రైతులు ఖచ్చితంగా ఖచ్చితంగా మోసపోయేది మాత్రం రైతులే అనమాట. ఖచ్చితంగా ప్రతి కంపెనీది ఏదైతే ఫేమస్ వెరైటీస్ ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా డూప్లికేట్ చేసి అమ్ముతారు. కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా అయితే ఉండండి. మంచి మీకు తెలిసిన మంచి డీలర్ దగ్గరనే కొనుక్కోండి. అక్కడిక్కడ ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోకండి. సాధ్యమైనంత వరకు మనము మనతో పాటు ఎవరైతే రైతులు నడుస్తూ ఉన్నారో వాళ్ళకందరికీ మనం ఏంటంటే మీకు దొరకని ఎడల ఏదైతే సీడ్ మీకు దొరకదో మా ఏరియా నుంచి మన షాప్ నుంచి పంపించే అవకాశం ఉంటే ఖచ్చితంగా మీకైతే పంపే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి రైతు దగ్గర, ప్రతి పత్తి వేసే ప్రతి రైతు దగ్గర నా వాట్సాప్ నెంబర్ ఉండాల్సింది కాబట్టి ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్ మీరు సేవ్ చేసుకోండి. మీకు ఏదైనా అవసరం వస్తే, అంటే ఏదైనా డూప్లికేట్ ఎలా తెలుసుకోవాలని తెలియకున్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఏదైనా సీడ్ మీ ఏరియాలో దొరకకపోతే మంచి కంపెనీది, ఇప్పుడు U S seven zero six seven కానీ రాసిలో ఏవైనా సీడ్ దొరకకపోతే నా దగ్గర ఒకవేళ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీకు పంపే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా నా నంబర్ అయితే ఉంచుకోండి. కానీ ఖచ్చితంగా మీరైతే డూప్లికేట్ ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో సేల్ అయ్యే అవకాశం ఉంది ఈ సంవత్సరం. కాబట్టి దీని నుంచి అయితే ఖచ్చితంగా బతకండి అనమాట. కాబట్టి ఇలా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్ చూస్తూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.